ఎండ ఎక్కువగా ఉంది కదండి, చాలా తలనొప్పిగా ఉంది.
ఉమ్, అవునే, అస్సలు బయటికి వెళ్ళలేకపోతున్నాం.
హో. హ్మ్. ఓ, హ్మ్.
షో.
ఆ! ఓ, ఓ. ఏమిటండి ఇది? ఇది మన డోర్ లాక్ కాదే.
అవును కదా, ఎవరో కొత్త తాళం వేసినట్టున్నారే.
ఆ! హ్మ్.
ఇలా ఎవరు చేసుంటారు?
ఆ!
నేనే ఆ డోర్ లాక్ని కావాలని మార్చాను.
మేడం మీరా?
ఉమ్.
మీరెందుకు తాళం మార్చివేశారు?
ఇది నా ఇల్లు, నేను తాళం వేసుకున్నాను, నీకేంటి మధ్యలో?
మేడం, మేము రెండు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఉంటున్నాం.
హ్మ్.
ఇలా హఠాత్తుగా తాళం వేశారేంటి?
సరే, మీరెప్పటినుంచి రెంట్ ఇవ్వలేదు? ముందది చెప్పండి.
మూడు నెలల రెంట్ మీకు ఇవ్వాలి మేడం. ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది మేడం.
మూడు నెలలు ఇంటికి అద్దివ్వకపోతే, ఇంటికి తాళం వేయకపోతే ఇంకేం చేస్తారు చెప్పండి.
మేము మీకు ఇచ్చిన అడ్వాన్స్ ఉంది కదండి, అందులో నుంచి కట్ చేసుకోండి. ఇంకో రెండు మూడు రోజుల్లో మాకు పేమెంట్ రావాల్సి ఉంది.
హ్మ్.
అది వచ్చాక అంతా కలిపి ఒకేసారి కట్టేస్తాం మేడం.
అదంతా కుదరదండి. ఇప్పుడు నాకు అద్దె ఇస్తేనే డోర్ లాక్ ఓపెన్ చేస్తాను, లేదంటే లేదు.
ఆ! అ
ఏంటి మేడం, హౌస్ రెంట్ నెలకి ఇరవై వేలు, మూడు నెలలకి అరవై వేలు, అంతా కలిపి ఉన్న పలంగా కట్టమంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి మేడం? ఒక రెండు రోజులు ఆగితే మీ డబ్బులు మొత్తం కట్టేస్తాం మేడం.
హ్మ్.
హ్మ్. మీరు డబ్బు రెడీ చేసి తీసుకొచ్చేంత వరకు నేనస్సలు వెయిట్ చేయలేను. వెంటనే ఇస్తే ఇవ్వండి, లేదంటే ఖాళీ చేసి వెళ్ళిపోండి.
మేడం, మీరు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఊర్లో ఏ హౌస్ ఓనరు ఈ విధంగా చేయరు.
హ్మ్.
మీరు గనక తాళం ఇవ్వకపోతే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
మీరు పోలీసులకు వెళ్ళి చెప్పుకుంటారో, ఇంకెవరికైనా వెళ్ళి చెప్పుకుంటారో అదంతా నాకెందుకు? మీరు డబ్బిచ్చేంత వరకు నా నిర్ణయం ఇదే.
మేడం ఒక్క నిమిషం, మా పర్మిషన్ లేకుండా మా డోర్ లాక్ తీసే హక్కు మీకు లేదు. మీరు మా లాక్ ఓపెన్ చేశారు కాబట్టి నేను పోలీసులకు కంప్లైంట్ చేస్తాను.
హ.
హ్మ్.
హ.
సార్ నమస్తే సార్, నేను ఎస్ఆర్ కాలనీ నుంచి మీకు కాల్ చేస్తున్నాను.
చెప్పండి. మీ పేరు?
నా పేరు రాకేష్.
చెప్పండి.
నేను మా ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్ళొచ్చాను సార్.
సరే,
మా ఇంటి ఓనర్ రెంట్ కట్టడం లేట్ అయిందని మా డోర్ లాక్ ఓపెన్ చేసి వాళ్ళ డోర్ లాక్ని పెట్టుకున్నారు సార్. ఇప్పుడు నేను నా వైఫ్తో నడి రోడ్డు మీద ఉన్నాను సార్. మా ఇంటి ఓనర్ని అడుగుతుంటే సరిగా సమాధానం చెప్పట్లేదు సార్. మీరు కొంచెం చెప్తారా సార్?
ఇప్పుడు ఆమె ఎక్కడున్నారు? ఫోన్ ఆమెకివ్వండి, నేను మాట్లాడతాను.
ఓ ఓకే సార్, మాట్లాడండి.
హలో.
ఏంటండి ఇది? వాళ్ళు ఇంట్లో లేనప్పుడు తాళం బద్దలు కొట్టి మీరు వేరే తాళం వేసేస్తారా?
హ.
వాళ్ళ వస్తువులు ఏమైనా లేదని వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మేము మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. ఏమండి, కొంచెం కూడా ఆలోచించరా?
అ హ్మ్. అ అదేంటంటే సార్.
వాళ్ళు మీకు రెంట్ ఇవ్వకపోతే లీగల్గా నోటీస్ ఇచ్చి ఖాళీ చేయించండి. లేదా వాళ్ళు ఏదైనా గొడవ చేస్తే తిన్నగా మాకు కంప్లైంట్ చేయండి.
హ్మ్.
అలా కాకుండా ఇలా వర్స్ట్గా బిహేవ్ చేస్తారా?
అ
ఇది ఇల్లీగల్గా తప్పు మేడం.
హ హ్మ్.
ముందు వాళ్ళు డోర్ ఓపెన్ చేయండి. మిగతా విషయాలు ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకోవచ్చు.
అ హ్మ్.
అర్థమైందా?
హ్మ్. సరే సార్.
ఓకే.
మ్మ్.
హ.
అబ్బా! చాలా తలనొప్పిగా ఉందండి.
ఉమ్. అవునా? ఆగు, ఇప్పుడే టీ తీసుకొస్తాను.
ఆ!
ఇదిగో వేడిగా తాగు, తలనొప్పి తగ్గిపోతుంది.
ఏవండీ? మీకో విషయం చెప్తాను. కంగారు పడకండి.
కంగారా? దేనికి?
మీరు కంగారు పడనంటే చెప్తాను.
నేనేం కంగారు పడను, పర్వాలేదు చెప్పు.
ఆ, అది నేను జాబ్ మానేశానండి.
అవునా? ఎందుకు? ఏం చెప్తున్నావే? అసలు జాబ్ ఎవరికి చెప్పి మానేశావు? నీకేమైనా బుర్రుందా? మన ఇంట్లో ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో తెలుసు కదా నీకు?
తెలుసండి, కానీ తప్పలేదు.
అలా అంటావేంటే? నువ్వేమో జాబ్ మానేశావు, నువ్విచ్చే జీతం వల్లే మన ఇల్లు ప్రతి నెలా గడుస్తోంది, అది తెలుసు కదా నీకు? ఉన్న పళంగా నువ్వు జాబ్ మానేస్తే మన పిల్లల స్కూల్ ఫీజు ఎలా కట్టాలే? నీకు జాబ్ లేకపోతే చాలా కష్టమవుతుంది, ఆ విషయం నీకు కూడా తెలుసు.
నాకంతా తెలుసండి. ఇంకో జాబ్ ఏవైనా చూసుకుందాంలే.
ఏంటి, ఇంకో జాబ్ చూసుకుంటావా? ఇప్పుడు నువ్వు వెళ్ళే జాబ్ మంచిదే కదా. ఉదయాన్నే వెళ్ళడం, మధ్యాహ్నం తినడం, మళ్ళీ సాయంత్రం తిరిగి రావడం. ఇంక ఇంతకంటే మంచి జాబ్ దొరుకుతుందా నీకు?
ఏవండి, ఈ జాబ్ నాకు సెట్ అవ్వట్లేదు.
ఎందుకు సెట్ అవ్వట్లేదు? ఎంత మంచి జాబ్ ఇది. అసలు ఈ జాబ్ నీకు ఎందుకు సెట్ అవ్వట్లేదు చెప్పు.
మా ఆఫీస్లో ఎండీ మంచివాడు కాదండి.
ఏంటి, వాడికేమైంది?
అతని బిహేవియర్ సర్లేదండి, నాతో సరిగ్గా నడుచుకోవట్లేదు.
అవునా? నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
అవునండి, నన్ను వాడితో ఉండాలంటున్నాడు. తనతో అడ్జస్ట్ అవుతేనే ఈ జాబ్లో ఉండగలనంటున్నాడు. లేదంటే నేనక్కడ పనిచేయడం కష్టం అంటున్నాడు. అక్కడ పనిచేయడం నాకు చాలా టార్చర్గా ఉందండి. అందుకే పని మానేశాను.
అవునా?
అవునండి.
ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదా. వాణ్ణి మనం ఊరికే వదిలిపెట్టకూడదు. ఇప్పుడు నిన్ను డిస్టర్బ్ చేశాడు, రేపొద్దున ఇంకో అమ్మాయిని డిస్టర్బ్ చేయడానికి గ్యారంటీ ఏంటి? మనం ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాం, పద.
అవన్నీ మనకనవసరమండి.
నాకక్కడ జాబ్ చేయడం నచ్చలేదు. అందుకే మానేశాను.
సరే వదిలేయ్. ఇలాంటి ఆఫీసులో కాకుండా ఈసారి మంచి ఆఫీసులో జాబ్ చూసుకుంటే సరిపోతుంది కదా?
అవునండి. నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks.
Thanks ఎందుకు? ఆ మాత్రం అర్థం చేసుకోలేనా ఏంటి? చెప్పు. హా.
హలో.
ఏవండీ, ఇంకాసేపట్లో నా ఫ్రెండ్ సుజాత ఇంటికి వస్తోందండి. చీటీ డబ్బులు కట్టడానికి మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చాను కదా! ఆ డబ్బులు తనకిచ్చి పంపించేయండి.
ఓకే, నువ్వెప్పుడొస్తున్నావు?
నేను రావడానికి ఇంకా సాయంత్రం పడుతుందండి.
అలాగా,
మీరావిడ రాగానే డబ్బులిచ్చి పంపించేయండి. సరేనా?
సరే సరే, బాయ్.
బాయ్.
రీనా! రీనా!
రండి, బాగున్నారా?
ఆ! బావున్నానండి. మీరు బావున్నారా?
బాగున్నానండి, లోపలికి రండి.
ఆ!
ఇందాకే మీరొస్తే మీకు ఐదు వేలు చీటీ డబ్బులు మీకివ్వమని రీనా నాకు కాల్ చేసి చెప్పిందండి.
ఆ!
ఇవిగోండి.
ఏవండీ, మీరేమనుకోకపోతే మీతో ఒక విషయం గురించి చెప్పాలండి.
నాతోనా? చెప్పండి, పర్వాలేదు.
కానీ ఈ విషయం మీ భార్యకి తెలియకూడదండి.
ఆ, చెప్పండి, నేనేం చెప్పను.
నేను మిమ్మల్ని చాలా రోజుల నుంచి ఇష్టపడుతున్నాను. ఆ విషయం మీతో ఎలా చెప్పాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి.
అయితే
మీరొప్పుకుంటే ఈ రోజు నుండి మనిద్దరం కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేద్దామండి.
ఏమంటున్నారండి? ఏం మాట్లాడుతున్నారు మీరు?
అవునండి. నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదా? మీరంటే నాకు చాలా ఇష్టం.
మీరిలా అంటారని నేను అస్సలు అనుకోలేదండి. నేను ఆల్రెడీ పెళ్ళైన వాడినండి. నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. నాకు నా భార్య అంటే చాలా ఇష్టం. నేను నా భార్య ప్రేమించి పెళ్లి చేసుకున్నామండి. నేను నా భార్యని తప్ప మరొక అమ్మాయిని కన్నెత్తి చూడనండి. ఎందుకంటే నా భార్య అంటే నాకు ప్రాణం. నా భార్యని నేను ఎప్పటికీ మోసం చేయనండి. నాపై నా భార్యకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నేను ఎప్పటికీ వమ్ము చేయనండి. ఇక నుండి ఎప్పుడు మీరు నాతో ఇలా మాట్లాడకండి. ఇక మీరు వెళ్ళొచ్చు.
సారీ అండి, నే వెళ్తాను.
హ్మ్.
నువ్వు చెప్పినట్టే నీ భర్తతో చెప్పాను. కానీ మీ ఆయన ఏం చెప్పారో తెలుసా?
ఏం చెప్పారేంటే మా ఆయనగారు?
నాతో అయినా నా భార్య స్థానంలో మరొకర్ని ఊహించుకోను అని చెప్పారే. నీ కారణంగానే ఆయన నాకు చివాట్లు పెట్టి పంపించారే.
అవునా? నువ్వు చెప్తుంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందే. కానీ కొద్ది రోజులుగా ఆయన ప్రవర్తనలో ఏదో మార్పు కనిపించింది.
ఆయనకి చిన్న పరీక్ష పెడదామని ఇలా చెప్పమని నిన్ను పంపించాను. ఇప్పుడు నా అనుమానం పోయింది. నా భర్త మీద నాకు మరింత నమ్మకం కలిగింది.
ఏయ్, అనుమానం ఉండాల్సిందే. కానీ నువ్విలా ప్లాన్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఏదో నువ్వు చెప్పావని నీకోసం నీ భర్తతో ఇలా మాట్లాడాను. కానీ నేనిలా నీ భర్తతో మాట్లాడితే నా మీదున్న మర్యాద గౌరవం తగ్గిపోతుంది కదా.
సారీయే, నా భర్త మీద ఉన్న అనుమానంతో నీతో ఇలా చెప్పాల్సి వచ్చింది. ఈ విషయం గురించి నేను మా ఆయనతో మెల్లగా చెప్తాను. ఎనీవే, చాలా thanks.
<laughs>